మంచి వ్యాపారం, మంచి మనసు, మాట తప్పని నైజం, ధర్మ మార్గాన్ని అనుసరిస్తున్న శ్రీ Tulasi Ramachandra Prabhu గారికి, అదేవిధంగా ఆస్తులకే కాకుండా ఆశయాలకు కూడా వారసులుగా ఉన్నటువంటి వారిద్దరి కుమారులకు, మా మిత్రులు, మంచి మనిషి, ప్రజానాయకులు ఉగ్గిరాల సీతారామయ్య గారికి, వేదిక ముందున్నటువంటి డాక్టర్ గారు, రెండు రూపాయల వైద్యులు, అదేవిధంగా ఈ ట్రస్ట్ నడిపిస్తున్నటువంటి వారికి, ఈ ట్రస్ట్ ద్వారా లాభం పొంది మళ్ళీ తిరిగి సమాజానికి ఇస్తున్నటువంటి గొప్ప మనుషులకు, ఈరోజు ఎన్నో ఆశలతో, కలలతో, తల్లిదండ్రులతో వచ్చేసినటువంటి విద్యార్థిని విద్యార్థినులకు, గుంటూరు ప్రజలకు, పాత్రికేయులకు అందరికీ కూడా ధన్యవాదాలు. నేను రామచంద్ర ప్రభు గారిని మంచి చదువు, మంచి వ్యాపారం, మంచి మనస్సు, మాట తప్పని నైజం అని ఎందుకన్నాను అంటే, మంచి చదువు, ఆయన అప్పట్లో ఐఐటి ఇంజనీరింగ్ చేశారు. తర్వాత మంచి వ్యాపారం, ఆయన మొదలుపెట్టి ఒకటి రెండు చిన్న చిన్న వ్యాపారాలు చేసిన తర్వాత ఒకసారి, అంటే వారి దగ్గర నుంచే తెలుసుకున్నాను, హైబ్రిడ్ విత్తనాలతో సాగు చేస్తే పద్దెనిమిది క్వింటాల దిగుమతి వచ్చిందంట వాళ్ళకి. ఆయనకి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో బాగుందని మళ్ళీ చేస్తే నెక్స్ట్ ఇయర్ మూడు క్వింటాలు వచ్చినాయంట. అంటే ఒక రైతు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నాడు నకిలీ విత్తనాల ద్వారా అని చెప్పి, ఈ విధంగా సమాజంలో ఇబ్బందులు ఉండకూడదు, నేను ఎందుకు మంచి విత్తనాలు తయారు చేయలేనని మొదలుపెట్టినటువంటి యజ్ఞమే ఆ తులసి సీడ్స్ ఈ రోజున. ఇది చాలా ఇంపార్టెంట్. ఇది విద్యార్థులు చాలా మంది ఉంటారు ఇక్కడ, మీరు అందరూ తెలుసుకోవాల్సింది అంటే, ఓకే చదువుకుంటారు, మంచి ఉద్యోగాలు వస్తాయి, అవన్నీ okay, no problem, comfortable life వస్తుంది. కాకపోతే సమాజాన్ని ప్రభావితం చేసేటువంటి కార్యసాధన ఎవరన్నా చెయ్యాలి అనుకుంటే మీకు మీ దైనందిక జీవితంలో కనపడేటువంటి నిత్య సమస్యలే మీ వ్యాపార మార్గానికి ఒక దారి చూపిస్తాయి. మీరేదైతే ఇబ్బందులు పడుతున్నారో ఆ ఇబ్బందులని ఒక బిజినెస్ ఐడియాలుగా పెట్టుకొని, ఇలా సక్సెస్ అయిన వాళ్ళందరినీ మెంటర్స్గా పెట్టుకొని ముందుకు వెళ్తే మీరు కూడా మరొక మంచి పారిశ్రామికవేత్తగా ముందుకు వెళ్ళొచ్చు. రెండోది ధర్మ మార్గం అన్నాను. ఎందుకన్నానంటే వ్యాపారం చేయటం ఒక్కటమే కాదు, ఒకప్పుడు ఈ విత్తనాలు మొలకెత్తేవి గవర్నమెంట్ రూల్స్ ప్రకారం సెవెంటీ పర్సెంట్ మొలకెత్తితే సరిపోతుంది గవర్నమెంట్ రూల్స్. అంటే ముప్పై పర్సెంట్ తీసుకున్న వాళ్ళ పరిస్థితి ఏం కావాలి? దాన్ని కూడా సెవెంటీ పర్సెంట్ తక్కువ, మీరు ఎయిటీ ఫైవ్ పర్సెంట్కి చేయండి అని చెప్పి విత్తనాలు తయారు చేసే కంపెనీ రామచంద్ర ప్రభు గారు వ్యవసాయ శాఖ మంత్రికి చెప్పారంట. అంటే జనరల్గా విత్తనాలు ఎక్కడ పాడైపోతాయో సెవెంటీ సిక్స్టీ తగ్గిమని అడుగుతారు, మీరేంటి ఎక్కువ అడుగుతా ఉన్నారు అంటే ఇది ఉదాహరణ. ఇవన్నీ ఏంటంటే ఒక ధర్మ మార్గాన్ని ఎక్కడా తప్పుడు బాట పట్టకుండా ఒక ధర్మ మార్గంలో ముందుకు వెళ్తే ఇలాంటి అరుదైన గౌరవం, సమాజంలో విలువ వస్తాయి. డబ్బులు చాలా మంది సంపాదిస్తారు, డబ్బులు వస్తూ ఉంటాయి, వ్యాపారాలు కొన్ని సక్సెస్ అవుతూ ఉంటాయి. బట్ నిజంగా ఒక వ్యక్తికి గౌరవం పొందాలంటే ధర్మ మార్గంలో మాత్రమే సాధ్యం. అది కూడా మీరు ఎక్కడి నుంచో నేర్చుకోవాల్సిన అవసరం లేదు, మీ కళ్ళ ముందు ఉన్నటువంటి వ్యక్తుల నుంచి నేర్చుకోండి అని చెప్తా ఉన్నాను. మూడోది మంచి మనసు అన్నాం. జీవితంలో ఒక స్టేజ్ తర్వాత సంపాదించిన తర్వాత ఆస్తులు ఎంతున్నా కూడా వాల్యూ ఉండదు. సమాజానికి అవి ఉపయోగపడే విధంగా ఎంతో కొంత పంచినప్పుడు మాత్రమే ఒక సంతృప్తి కలుగుతుంది మనిషికి. నేను ఇప్పుడు నలభై ఇప్పుడు వారు దగ్గర దగ్గరగా ముప్పై సంవత్సరాల నుంచి స్కాలర్షిప్లు ఇస్తా ఉన్నారు. దాదాపు నలభై వేల మందికి ఇచ్చారు, ఒక ఇరవై కోట్ల రూపాయలు ఇచ్చారు. ఆంధ్ర రాష్ట్రంలో కానీ తెలంగాణలో కానీ రెండు రాష్ట్రాల్లో కుల మతాలకు అతీతంగా చేస్తూ ఉన్నారు మెరిట్ బేసిస్ మీద. ఈరోజు దాదాపు ఐదు వందల యాభై మందికి పైగా ఇస్తా ఉన్నారు. ఇవే కాకుండా ఇప్పుడు మరి బిజినెస్ ద్వారా దాదాపు పదహారు వందల నుంచి రెండు వేల మందికి ఉపాధి కల్పిస్తూ ఉన్నారు. ఒక సీడ్స్ కంపెనీ కాదు, ప్యాకేజ్ ఇండస్ట్రీ కానీ స్టేషనరీ ఇండస్ట్రీ కానీ ఇందులో కూడా ఉంది. వారికి సీడ్స్ వ్యాపారము ఈ బిజినెస్లు పెట్టేటప్పుడు కావాల్సిన టెక్నాలజీ ఇక్కడ లేకపోతే జర్మనీ వెళ్ళి అక్కడ కొంతమందిని తీసుకువెళ్ళి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఆ టెక్నాలజీని ఇక్కడ ఇంప్రూవ్ చేసి మళ్ళీ ఆ దేశానికి ఎగుమతి చేసేటువంటి కెపాసిటీ తీసుకొచ్చారు ఆయన.
ఇవన్నీ ఒక మంచి వ్యాపారం అంటే ఒక కసితోటి ఒక పట్టుదలతో పనిచేస్తే ఏ విధంగా మనం ముందుకు వెళ్ళొచ్చు అనే దానికి ఒక ఉదాహరణ. ఇవన్నీ కాకుండా నేను ఎంపీగా అయిన తర్వాత గుంటూరు జనరల్ హాస్పిటల్ చాలా ప్రాబ్లమ్స్లో ఉంటే దాదాపుగా ఐదు ఆరు సంవత్సరాల క్రితం బిల్డింగ్లన్నీ ఒక ఫ్లోర్ వేసి రెండు ఫ్లోర్లు వేసి అన్నీ ఆగిపోయి ఉన్నాయి. అంటే ఎక్కువ మంది మీరు వెళ్ళి ఉండకపోవచ్చు, ఇక్కడికి వెళ్తే తెలుస్తుంది. పేదవాళ్ళు భోజనం తినాలంటే ఒక క్యాంటీన్ లేదు, వచ్చిన అతిథులు కూర్చోవాలంటే ఒక ప్లేస్ లేదు. ఆ క్యాంటీన్కి వెళ్ళి కనుక మీరు ఎవరన్నా చూస్తే అసలు ఇలాంటి చాట భోజనాలు వండుతారా, మనుషులకి ఇలా పెడుతున్నారా అనేటువంటి బాధ ఉంటుంది. అప్పుడు ఈ ప్రాంతంలో ఎవరు దీన్ని తీసుకొని నిస్వార్థంగా పనిచేస్తారని చూస్తే Tulasi Ramachandra Prabhu గారి పేరు చెప్పారు నాకు. వారిని అడిగిన వెంటనే దానికి ఎంత ఖర్చు అయితే అంత, మేము ఎస్టిమేట్ చేసింది ఆరు నుంచి ఎనిమిది కోట్ల రూపాయల వరకు ఇస్తా అన్నారు. అది కూడా వారు తీసుకున్నారు. నర్సింగ్ విద్యార్థులకి బస్సు లేదు, ఎక్కడో దూరం నుంచి ఎక్కువ మంది నర్సెస్ అంటే అమ్మాయిలు ఉంటారు, వాళ్ళు ఎక్కడి నుంచో రాత్రిపూట ఆటోల్లో బస్సుల్లో వస్తుంటే ఇబ్బందిగా ఉంది. ఒక స్కూల్ బస్సు పెట్టమంటే ముప్పై లక్షల రూపాయలు పెట్టి బస్సు అరేంజ్ చేశారు. అదేవిధంగా మెడికల్ కాలేజీలో ఆడిటోరియం బాగలేదంటే దానికి వన్ క్రోర్ పెట్టి ఆడిటోరియం కూడా అంతా ఆయనే కట్టించిస్తా అన్నారు. అంటే నేను నా ఒక్కడికే నేను అడిగిన ద్వారా పది కోట్ల రూపాయలు సహాయం చేశారు మనిషి. కాబట్టి వారికి వ్యక్తిగతంగా గుంటూరు ప్రజల తరపున అందరి తరపున కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను నేను. తర్వాత మేడం గారి గురించి అలా అడుగుతారన్నారు. నా ముప్పై సంవత్సరాలు మీరు ఇన్ని స్కాలర్షిప్లు ఇస్తే అడిగే వాళ్ళైతే మీరు ఇన్ని సంవత్సరాలు ఇవన్నీ చేయలేరు. ఇంట్లో ఇంట్లో కరెక్ట్గా ఉంటేనే మీరైనా ఏమైనా చేయగలుగుతారు. కాబట్టి మీదెంత మంచి హృదయమో వారిది కూడా అంతే మంచి హృదయం అని చెప్పి నేను అనుకుంటా ఉన్నాను, నాకు వారితో పరిచయం లేకపోయినా కూడా. తర్వాత విద్యార్థులు, సరే ఇప్పుడు అమౌంట్ వీళ్ళందరికీ చాలా ఎక్కువ ఉండొచ్చు, మీకు ఐదు వేలు ఆరు వేలు ఎంతో వస్తుంది స్కాలర్షిప్. ఇందులో అమౌంట్ ముఖ్యం కాదు. ఈ వయసులో ఒక వ్యక్తి మనకు సహాయం చేసినప్పుడు మన మనసులో ఒక రకమైనటువంటి ఆలోచన వస్తుంది. అంటే దాని ద్వారా మీరు ఏ విధమైన ఆనందాన్ని పొందుతారో ఆ ఆనందాన్ని రేపు మీరు పంచేటువంటిగా ఎంతో కొంతమంది అయినా ముందుకు వస్తారు. అది ఇందులో మీరు తీసుకోవాల్సిన ముఖ్య ఉద్దేశం.
ఆ సంతృప్తి ఒక మనిషికి ఒకళ్ళు నిస్వార్థంగా ఇచ్చినప్పుడు మీరు పొందే అనుభూతి ఎలా ఉంటుందో, మీరు రేపు వంద మందికి ఇచ్చినప్పుడు కూడా వారు కూడా ఇదే విధమైనటువంటి అనుభూతి పొందుతారు. ఇలా సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరూ పాజిటివ్ యాంగిల్లో వెళ్తే ఈ రోజు ఉన్నటువంటి ఇండియా, అమెరికాలో కూడా ఎక్కడ వాళ్ళక్కడేమి ఏలియన్స్ ఎవరు లేరు, అక్కడ కూడా మనుషులే ఉన్నారు. చైనాలో కూడా ఇదే విధంగా ఉన్నారు ఒక ఇరవై సంవత్సరాల క్రితం. ఎక్కడైతే ఒక పాజిటివ్ లీడర్షిప్ ఉంటుందో అక్కడ సమాజం ముందుకు వెళుతుంది. అలాంటి ఉద్దేశంతో మీరు కూడా తప్పనిసరిగా మీరు కూడా మంచిగా ప్రభు గారు చెప్పినట్టు ప్రతి ఒక్కరికి దేవుడు అవకాశం ఇస్తాడు. ఆ అవకాశాన్ని ఎలా వాడుకుంటున్నాం అనేదే మనకు ముఖ్యం. సమయం రెండే రెండు పోతే మళ్ళీ రా, ఒకటి టైము, రెండు క్యారెక్టర్. ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి మీరు. టైం అనేది ఎవరికైనా కూడా ఇరవై నాలుగు గంటలే ఉంటుంది. ఒక దాంట్లో మీరు వేస్ట్ చేస్తే ఇంకో నేర్చుకునే సమయాన్ని కోల్పోతారు. నిత్యం కూడా ఎప్పుడు కూడా ఒక స్టూడెంట్ లాగా ఉండాలి. మీరు చదువుకునే మీ సబ్జెక్ట్ ఒక్కటి ఓన్లీ పార్ట్ మాత్రమే. మీరు చదవాల్సింది జీవితాన్ని, చుట్టుపక్కల పరిస్థితులని, పది మందితో కలిసి పనిచేసే విధానాన్ని, ఎదుటి వారితో మాట్లాడే విధానాన్ని, అందరినీ కలుపుకోయే పోయే విధానం, ఇవన్నీ కూడా జీవితంలో సక్సెస్కి వస్తాయి. కేవలం మార్కులు అనేది కేవలం చిన్న ఒక పార్ట్ మాత్రమే ఎంట్రీ, కానీ ఈ మిగిలిన ఎక్స్ట్రా సాఫ్ట్ స్కిల్స్ అయితే ఏవైతే ఉన్నాయో అవి నేర్చుకున్నప్పుడు మాత్రమే మీరు ఒక స్టేజ్ నుంచి నెక్స్ట్ స్టేజ్కి వెళ్తారు. ఇవన్నీ కూడా టీచర్లు కొంతమంది నేర్పరు. మీకు మీరుగా చూసి అర్థం చేసుకొని ఒక వ్యక్తి సమాజంలో ముందుకు వెళ్తున్నాడంటే ఎందుకు వెళ్తున్నాడు, ఏమి క్యారెక్టర్స్ ఉన్నాయి, ఒక వ్యక్తిని పది మంది తిట్టుకుంటున్నారంటే ఏమి క్యారెక్టర్స్ ఉంటే వాళ్ళు తిట్టుకుంటున్నారు, ఇవన్నీ ఎవరికి వారు చూసి నేర్చుకొని యూట్యూబ్లో అద్భుతమైన వ్యక్తులు ఉంటారు, వారి ఇంటర్వ్యూలు చదవండి, మంచి మంచి వాళ్ళవి వినండి, పుస్తకాలు చదవండి, వీకెండ్కి ఒక పుస్తకం చదవండి, మంచి పుస్తకాలు. How to win friends, how to influence people, how to think and grow rich. ఒక ఐదారు పుస్తకాలు ఏమైనా, ఎక్కువ కూడా అవసరం లేదు. ఈ ఐదు పది పుస్తకాలు చదివి ఒక నిత్య నూతన విద్యార్థిలాగా ముందుకు వెళ్తే జీవితంలో కూడా సాధించలేనిదంటూ ఏమీ కూడా లేదు. దానికి నేను కూడా ఒక ఉదాహరణ మీకు చెప్తా ఉన్నాను. నాకు కూడా మా తల్లిదండ్రులు ఎవరు కూడా టెన్త్ క్లాస్ పాస్ అయిన వాళ్ళు కాదు. మా దగ్గర ఒక కోటి రూపాయల ఆస్తులు ఉన్న పరిస్థితి లేదు. నేను అమెరికా వెళ్ళినప్పుడు మాకు అప్పులు ఉన్నాయి. నాకు అక్కడ తెలిసిన వాళ్ళు ఎవరు లేరు. కాకపోతే ఒక్క నిమిషం కూడా నేను ఎప్పుడు టైం వేస్ట్ చేయలేదు, ఒక్క నిమిషం కూడా.
ఈ రోజుకి కూడా ఒక్క నిమిషం కూడా నేను టైం వేస్ట్ చేయను. తెలిసి నాకు నాకు తెలియని పరిస్థితుల్లో ఎక్కడన్నా సభలకు వెళ్ళి నేను కూర్చుంటే తప్పించి ఎక్కడా కూడా తెలిసి ఒక్క నిమిషం కూడా టైం వేస్ట్ చేయం. నిత్యం ఎదుటి వాళ్ళ దగ్గర నుంచి ఏదో ఒకటి తెలుసుకోవాలనే ఒక కోరిక, జీవితంలో పది మందికి ఉపయోగపడాలనేటువంటి ఒక బలమైన సంకల్పం ఉంటే మీరు కూడా తప్పకుండా ఇక్కడ కూర్చోగలుగుతారు, పది మందికి మంచి చేయగలుగుతారు, చెప్పగలుగుతారు. జీవితం అనేది ఒకటే ఒకటి ఉంటుంది, విద్యార్థులందరూ గుర్తుపెట్టుకోవాలి. మీరు అరవై ఏళ్లకు డెబ్బై ఏళ్లకు ఏ రోజు కూడా రిగ్రెట్ అవ్వకూడదు. అయ్యో నేను జీవితంలో ఇది చేయలేకపోయానే, నాకు ఈ అవకాశం రాలేదు. పేదరికం అనేది అడ్డు కాదండి, భాష అడ్డు కాదు, ఏది అడ్డు కాదు. మీకు జీవితంలో ముందుకు వెళ్ళాలంటే మూడే మూడు ఎథిక్స్ ఉండాలి, ఎఫర్ట్ ఉండాలి, మీకు ఒక ఇమాజినేషన్ ఉండాలి. ఈ మూడు కనుక ఉంటే నేను చెప్తున్నాను మీకు ఏది కూడా అడ్డు రాదు. అది ఒక నేచర్లో ఉండేటువంటి పరిస్థితి. కాబట్టి మీరు సమాజ ప్రపంచంలో చూసుకోండి, ఒక వెయ్యి మంది బిలియనీర్లు ఉంటే దాదాపుగా అరవై డెబ్బై పర్సెంట్ అందులో ఉన్న వాళ్ళంతా కూడా స్వశక్తితో కింద నుంచి పైకి వచ్చిన వాళ్ళే, తల్లిదండ్రులు ఇచ్చిన వాళ్ళు కాదు. అది తక్కువ మంది మాత్రమే తల్లిదండ్రులు ఇచ్చిన వాళ్ళు ఉంటారు. అంటే అర్థం ఏంటి? ఆ ఎఫర్ట్ అనేది అంత ఇంపార్టెంట్, ఎథిక్స్ క్యారెక్టర్ అనేది అంత ఇంపార్టెంట్, ప్లస్ మీరు ఇమాజినేషన్తో ముందుకు వెళ్ళాలి. ఇవి గుర్తుపెట్టుకొని ముందుకు వెళ్తారని మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలుపుతూ, అందరికీ సక్సెస్ రావాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఇంత మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి Tulasi Ramachandra Prabhu గారికి చిన్న సన్మానం చేస్తాను. Thank you.